నమస్తే అండి. విజువల్ క్లియర్గా ఉంది కదా, ఆడియో క్లియర్గా ఉందా? గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారు నటించి శంకర్ గారు డైరెక్ట్ చేసిన గేమ్ చేంజర్ సినిమా. అంటే జనరల్గా రివ్యూస్ రేర్గా ఇస్తాను, ఎందుకంటే నాకు సినిమా నచ్చితే తప్ప పెద్ద సినిమా చిన్న సినిమా అయినా నేను రివ్యూ ఇవ్వను. నేను నెగిటివ్ కామెంట్స్ పెట్టడం కన్నా సైలెంట్గా ఉండడం బెటర్. సినిమా బాగున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మాట్లాడాలని ఉంటుంది నాకు. అది చిన్నదే కాదు పెద్దదే కాదు, ఏదైనా సినిమా బాగుంటే మాత్రం మాట్లాడదాం, బాగున్నప్పుడు తప్పు. వాళ్ళు కష్టపడి తీశారు, ఎక్కడేదో డిఫరెన్స్ వచ్చి పాడవుతుంది అనుకున్నప్పుడు మనం మాట్లాడకూడదు. నాకు నచ్చకపోతే నేను మాట్లాడను, నచ్చితే మాత్రం మాట్లాడతాను. నాకు గేమ్ చేంజర్ సినిమా నచ్చింది అంటే నాకు రీజన్స్ ఏంటో చెప్తాను. అంటే కథ రివీల్ చేయను కానీ రీజన్స్ మాత్రం చెప్పాలి, జనాలు తెలవాలి. ఏంటంటే ఏమంటే ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసరు అతని కెపాసిటీ అంటే అతని క్యాలిబర్ అంటే అతను ఏం చేయగలడు, అదొక సిస్టమ్. అలాగా ఓ political party, politics corrupt and absolute power corrupts absolutely అంటారు కదా, అలాంటి ఒక పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది క్లియర్గా చూపించారు. ఇప్పుడు నీకు ఒక కోపం ఉంది, యాంగర్, నీలో ఒక ఆవేశం ఉంది. చాలామంది నేను ఇప్పుడు 18, 17, 18, 20 ఈ ఏజ్ ఉన్నోళ్ళు ఇది తప్పు ఇది రైట్ అని మనం కూడా మాట్లాడిన వాళ్ళు, ఆ వయసులో మనం కూడా మాట్లాడింది అది. అలా మాట్లాడిన వాళ్ళు తిరిగి మీకు ఏమంటారు ఇది, దాన్ని నిజంగా వాళ్ళు ఏమన్నా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారా అని ఆలోచించినప్పుడు ఈ సినిమాలో నీకు నిజంగా అంత ఆవేశం ఉంటే ఆవేశాన్ని నువ్వు ఎలా ఛానలైజ్ చేసుకోవాలి అంటానికి ఒక ప్రాపర్ సిస్టమ్ చెప్పారు. అలాగా సినిమా అంతా కూడా బయట సినిమా అంతా కూడా ఒక అర్థవంతంగా క్లియర్గా ఉంది. ఒక ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఏంటి, ప్రతి దానికి తీసుకుంటూ వచ్చాడు సిస్టమేటిక్గా. ఇది నేను ఇందాక అన్నాను చూసారా, ఒక గవర్నమెంట్ అఫీషియల్ ఉంటే ఆయన పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆయన ఏం చేయాలి. ఒక పొలిటికల్ పార్టీ ఉందంటే దాని పరిస్థితులు ఎలా ఉంటాయి, అది దాన్ని ఎలా మనం రెజ్యూనేట్ చేసుకుంటే బెటర్ చేసుకుంటూ వెళ్ళాలి, పబ్లిక్కి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి. ఇది ఇప్పుడు శంకర్ గారి గొప్పతనం అదే కదా, మనకి సామాజిక బాధ్యత ఉన్న ఒక కమర్షియల్ డైరెక్టర్, ఆ సామాజిక బాధ్యతకి కమర్షియాలిటీని యాడ్ చేసి ఒక గొప్ప డైరెక్టర్ శంకర్ గారు. ఆయన జనరల్గా వేరే సినిమాలు ఇప్పుడు ఐలాండ్ సినిమా తీసినా, మన భారతీయుడు 2 తీసినా మనం ఎందుకో ఎక్కలేదు అనుకున్నాం. నేను అదే మైండ్ సెట్తో సినిమా హాల్కి వెళ్ళాను. నిజంగా చెప్తున్నా, పోయిందన్నారు పోయిందన్నారు, బాగాలేదు అంటున్నారు, ఏదో మాస్క్ వెళ్ళిపోతుంది తప్ప పెద్ద ఏం కాదు అన్నట్టు వెళ్తే నాకైతే సినిమా అర్థవంతంగా ఉంది. ఒక 5 minutes 10 minutes ఎక్కడన్నా ఒక లాగ్ ఉంది. అయితే నేను సింగిల్ థియేటర్లో చూశాను కదా, అంటే బీసీ సెంటర్స్లో చూసినప్పుడు మీకు అర్థమైంది ఏంటంటే సినిమా ఇప్పుడు అది జరగండి జరగండి పాట వస్తుంది కరెక్ట్గా. నేను అక్కడికి డీప్గా సినిమాలోకి వెళ్ళిపోయిన వెంటనే ఆ జరగండి జరగండి పాట వచ్చేటప్పటికి ఎలా ఉందంటే కింద కింద ఉన్న విజిల్స్ వేయడం, చప్పట్లు కొడడం, మనం వాళ్ళ కోసం పెట్టాలి కదా అది, మరి ఇంకేం చేస్తారు, కమర్షియాలిటీ కొంత పెట్టకపోతే సినిమా ఎలా నడుస్తుంది. అలా ఒక ఫైట్ పెట్టిన ఇంకోటి పెట్టిన మసాలా ఎందుకు యాడ్ చేస్తారంటే సినిమా కమర్షియల్గా కూడా జనాలకి ఎక్కాలి. ఎందుకంటే మా ఇల్లు కడుతున్నప్పుడు నాకు బాగా గుర్తుంది, నేను అన్నాను సార్ ఏంటంటే అంత సీరియస్ సినిమా మధ్యలో పాట మొత్తం బ్రేక్ అవుతుంది కదా ఏంటి అంటే, వాళ్ళు ఏమన్నారు తెలుసండి, అదంతా నాకు తెలియదండి, నేను సినిమాకి వెళ్ళానంటే మంచి ఫైట్లు ఉండాలి, ఫుల్ కలర్ఫుల్గా ఉండాలి, గ్రాండ్గా కనిపించాలి, బీభత్సంగా ఉండాలి సినిమా, పెద్ద పెద్ద పాటలు ఉండాలి అంటే వాళ్ళకి ఆల్రెడీ లైఫ్లో బోల్డన్ని పడి వచ్చి అక్కడికి వచ్చి మళ్ళీ కష్టాలు చూడాలనుకుంటాడు. లార్జర్ దన్ లైఫ్ ఏదో చూసి ఒక 200, 150 రూపాయలు, 200, 300 ఎంతో ఖర్చు పెట్టి ఆ హాల్లోకి వెళ్ళి కూర్చున్నప్పుడు ఆ ఫీల్ ఎంజాయ్ చేయడానికి కదా వాళ్ళు వెళ్ళేది. దాంట్లో కూడా నువ్వు కష్టం, నువ్వు బాధ అని పెడతానంటే ఇప్పుడు మనం చెప్పి ఈ సిస్టమేటిక్ థీమ్ ఏదైతే ఉంటుందో ఆఫ్ బీట్, అది నెట్ఫ్లిక్స్లో చూసేవాళ్ళకి బాగుంటుంది. కానీ బీసీలకు వెళ్ళినప్పుడు అక్కడ మాస్ సినిమా మాస్ లాగే చూడాలని చూస్తారు కాబట్టి కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ యాడ్ చేశారు తప్ప సినిమాలో మీకు ఒక పద్ధతి కథ ఉంది. అంటే నేను అదే అంటాను, వేరే వాళ్ళు కామెంట్ చేయకూడదని కాదు, కానీ మీకు ఒక చెడుని ఎలివేట్ చేస్తే మనకు నచ్చుతుందా? చెడుని ఎలివేట్ చేస్తే సినిమా తీస్తే నచ్చుతుందా? మంచిని చెప్పాలి, మంచిని చెయ్యాలి, ఇలాంటి సినిమాలు తీరు అంటారు. మరి తీసినప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే సినిమా బాగాలేదనుకో, నేను చెప్తున్నాను, నాకు సినిమా నచ్చకపోతే నేను అలా రివ్యూ పెట్టను ఫస్ట్ థింగ్. కానీ సినిమా బాగున్నప్పుడు దానికి నెగిటివ్ రివ్యూ వస్తున్నప్పుడు నేను మెగా ఫ్యాన్స్ లేదా మెగా ఫ్యామిలీని కూడా రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, దయచేసి ప్రమోషన్స్ మీద మనం ఇంకొంచెం ప్రాపర్ ఫోకస్, అంటే అన్నెసరీ ప్రమోషన్ అవసరం లేదు, కానీ జెన్యున్ ప్రమోషన్ అనేది కరెక్ట్గా జరగాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే నెగిటివ్ ప్రాపగాండా ఎందుకు పనిగట్టుకు చేస్తున్నారని నాకు అర్థం కావట్లేదు. మరి ఏమన్నా జగన్కి కొంచెం నెగిటివ్గా కనిపించి అందులో ఎస్జే సూర్య గారి క్యారెక్టర్ కొంచెం జగన్ గారిని పోలుండటం వల్ల పేటీఎం బ్యాచ్ ఏమైనా పడుతుందేమో మరి నాకు తెలియదు, కానీ అంటే ఆ కోపం మీద నెగిటివ్ రివ్యూస్ ఎక్కువ ఇస్తున్నారేమో నాకు తెలియదు. కానీ జనరల్గా ఇప్పుడు ఏముంటుంది, టికెట్స్ సేలబిలిటీ చూస్తే ఇంకా లాస్ట్ 3 డేస్గా స్టడీగానే వెళ్తుంది సినిమా, తక్కువగా ఏం లేదు. ప్రాబబ్లీ ఆ జగన్ కొంచెం నొక్కినట్టు, అతను తప్పుగా అతను క్యారెక్టర్ లాగా ఎస్జే సూర్య గారి క్యారెక్టర్ పోలు ఉన్నట్టు కనిపించడం వల్ల ఏమన్నా కోపంగా మీదకి వచ్చేస్తున్నారేమో, నెగిటివ్గా పబ్లిసిటీ చేసేస్తున్నారేమో అనేది డౌట్ నాకు. ప్రాబ్లీ అదే అనుకుంటున్నాను నేను, జగన్ గారి లాగా పోలు ఉండటం వల్ల ఎస్జే సూర్య గారి క్యారెక్టర్ అలా చేస్తుండేమో అని. సినిమా బాగుంది ఎగ్జాక్ట్లీ దేవ్ గారు. నాకు పాటలు పెద్ద ఇష్టం ఉండదు జనరల్గా. నేను సినిమాకి వెళ్ళాను, నాకు సినిమా సీరియస్గా చూడాలని ఉంటుంది. అయితే మనకేంటంటే ఎలివేటెడ్ సినిమా, క్రీమ్ సినిమా అలా చూడాలి, లేదా అవార్డు మూవీ లాంటిది కూడా ఎంజాయ్ చేసే పరిస్థితి ఉంటుంది. మాస్క్ అయి లేకపోతే అట్లా చూడరు, నేను అనేది అది. అలా ఏంటంటే మాస్ ఎలిమెంట్స్ ఏముండాలో అవన్నీ పెట్టాడు, చేసాడు సినిమా. ఇదివరకు కూడా శంకర్ గారు అలాగే తీసాడు. అట్లీస్ట్ ఆయన జోనర్, ఆయన కంఫర్ట్ జోన్లో ఆయన సినిమా తీసినట్టు బాగా కనిపిస్తుంది. సినిమా బాగుంది. దయచేసి నెగిటివ్ పబ్లిసిటీని తీసేసి పాజిటివ్ పబ్లిసిటీ రావాలి సినిమాకి. ఎందుకంటే సినిమా బాగోకపోతే నేను చెప్తున్నాను, నేను మాట్లాడను, నాకెందుకు ఆ నెగిటివ్ పబ్లిసిటీని తిప్పుకొట్టే పరిస్థితి మెగా ఫ్యామిలీస్, మెగా ఫ్యాన్స్ కూడా తీసుకోవాలనేది నా ఉద్దేశం. మళ్ళీ చెప్తున్నా, నాకు చరణ్ గారి సినిమాల్లో ఇప్పుడు రచ్చ లాంటి సినిమా అయితే నాకు నచ్చలా, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేను. అది బ్రూస్లీ ఏదో తీసారు, జెట్లీ బ్రూస్లీ ఒకటి, వాళ్ళు సగం చూసిన తర్వాత నా వల్ల కాలేదు. ఆ రెండు సినిమాలు నచ్చలా, నచ్చలేదంటే నచ్చలేదని చెప్తాను నేను. మరి ఇది అయితే సినిమా బాగుంది, బాగున్న సినిమానన్నా మనం బాగుందనపోతే అది కరెక్ట్ కాదు. ఎక్కడో నెగిటివ్ పబ్లిసిటీ పనిగట్టుకు చేస్తున్నారు, అంత పగేంటో నాకు తెలవదు, చెప్తున్నాను కదా. అది మరి ఎవరు చేస్తున్నారో తెలవదు. నేను అనుకుంటా అయితే ఇదే జగన్ గారి ఫ్యాన్స్ చేస్తున్నారు అనేది నా ఉద్దేశం. సో సినిమా చూడండి, మీకు నచ్చితేనే బాగుందో లేదో మీరు బయట చెప్తారు కదా. చరణ్ గారు అయితే కరెక్ట్గా చేసాడు, కన్విక్షన్తో చేసాడు. క్యారెక్టర్ చాలా బాగుంది. అసలు ఫ్లాష్ బ్యాక్ క్యారెక్టర్ బాగుంది, ప్రజెంట్ క్యారెక్టర్ బాగుంది, యంగేజ్ క్యారెక్టర్ కూడా బాగుంది. మూడు బాగా చేశాడు అన్న. బాగుంది సినిమా, బాగుంది. నేను జెన్యున్గా చెప్తున్నాను, నేను అద్భుతం అంటలేదు, చాలా అర్థవంతమైన సినిమా, ఒక పద్ధతైన సినిమా, అర్థవంతమైన సినిమా. విజువల్గా కూడా చాలా గ్రాండ్గా తీశారు. ఖర్చు పెట్టిన రూపాయి అక్కడ కనిపిస్తుంది నేను అనేది అది. సో ప్రమోషన్స్ మీద కరెక్ట్గా పాజిటివ్గా దృష్టి పెట్టాలి. అది దిల్ రాజు గారు కూడా చేయాలి. ఆ రచ్చ సినిమా మీకు నచ్చిందా శ్రీనివాస్ గారు? అదే అన్నాను, ఎవరు ఒపీనియన్ వాళ్ళది, నేను కాదని నేను అన్నాను. మీకు నచ్చింది, నాకైతే మనస్ఫూర్తిగా నచ్చలేదు. నాకు నచ్చిందని నేను నచ్చదని చెప్తాను, నా మొహమాటం ఏం లేదు. ఈ సినిమా అయితే నాకు నచ్చింది, నిజంగా బాగుంది సినిమా, నేను అది చెప్తున్నా. అది సో హోప్ఫుల్లీ సినిమా, ఎందుకంటే శంకర్ గారు లాంటి వాళ్ళతో రామ్ చరణ్ ఫస్ట్ నుంచి ఇప్పుడు మీకు ఎవరికి గోవిందుడు ఉంది, అది యావరేజ్ మూవీ. నాకు కృష్ణవంశీ గారు చాలా ఇష్టం, అభివృద్ధి చరణ్ గారు అంటే ఇష్టం. వీళ్ళిద్దరూ కలిపి సినిమా తీసినప్పుడు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసి హోప్ పెట్టుకున్నాను, కానీ అనుకున్నంతగా సినిమా రాలా. అలా అదే అన్నాను, కొన్ని సినిమాలు బాగోచ్చు బాగోవచ్చు, కానీ ఒక టైట్లో ఉన్నప్పుడు కృష్ణవంశీ గారికి ఒక మంచి ఆపర్చునిటీ ఇది. అలా ఏంటంటే శంకర్ గారితో చేయటం అనేది శంకర్ గారికి కూడా ఒక బెనిఫిట్ అయ్యే పరిస్థితి. ఎందుకంటే పాపం లాస్ట్ కొన్నాళ్ళకి కొంత ఫ్రీక్ ఆయన స్ట్రీక్ కొంచెం డౌన్ అయింది కదా, మళ్ళీ ట్రాక్లో పడుతున్నాడు అనిపించింది. సో సినిమాకి దయచేసి అన్నెసరీ నెగిటివ్ పబ్లిసిటీ ఉంది. సినిమా బాగోకపోతే బాగాలేదని కానీ బాగున్న సినిమాని బాగాలేదంటే తప్పు అనేది నా ఉద్దేశం. సినిమా అయితే బాగుంది, go to the theatre and enjoy the movie.